Bigg Boss season eight winner Nikhil మాజీ ప్రేయసి KavyaSri తాజాగా సర్కార్ ఫైవ్ షోకి గెస్ట్ గా వచ్చింది. సుడిగాలి సుధీర్ హోస్ట్ గా చేస్తున్న ఈ షో లేటెస్ట్ ఎపిసోడ్ కి సంబంధించిన ప్రోమో వచ్చింది. ఇందులో కావ్య హైలైట్ అయ్యింది. సీరియల్ బ్యూటీలు దీపికా గంగరాజు, KavyaSri, కృతిక, భావన, లాస్య ఈ ఎపిసోడ్ కి వచ్చారు. ఇందుకు సంబంధించిన ప్రోమోలో కావ్య హైలైట్ అయ్యింది. వచ్చే రావడంతోనే సుధీర్ తో కలిసి కొత్త కొత్తగా ఉన్నదే స్వర్గం ఇక్కడే అన్నదే పాటకి సూపర్ స్టెప్పులు వేసింది కావ్య. దీంతో ఏం స్టెప్పులు వేయాలి ఏంటి అని ఆలోచించే లోపే మొత్తం మెరుగుకొట్టి ఆతలు పెట్టారు మీరు అంటూ కావ్యతో అన్నాడు సుధీర్. దీనికి మీరు పక్కన ఉన్నారు కాబట్టి నేను ఇలా చేయగలిగాను అంటూ భలే బిస్కెట్ వేసింది కావ్య. వెంటనే బ్యాక్గ్రౌండ్ లో లడ్డు కావాలని ఆయన అంటూ డైలాగ్ రాగానే సుధీర్ నవ్వుకున్నాడు. ఇంకొక సాంగ్ కూడా మీతో డాన్స్ చేస్తే బాగుండు అనిపిస్తుంది అని సుధీర్ అనడంతో మీతో డాన్స్ చేయాలని ఏ అమ్మాయికి ఉండదు అంటూ కావ్య మళ్ళీ పులిహార కలిపేసింది. దీంతో మరో లడ్డు కావాలా నాయనా అంటూ బ్యాక్గ్రౌండ్ వాయిస్ వచ్చింది. ఇక మళ్ళీ డాన్స్ చేసిన తర్వాత సుధీర్ ఒక ప్రశ్న అడిగాడు. నాకు అసలు మామూలుగా అమ్మాయిలు ఎందుకు పడరు చెప్పండి అని సుధీర్ అడిగాడు. దీనికి మీరు ఊ అంటే క్యూలో ఉంటారు అంటూ కావ్య చెప్పింది. ఆ క్యూ ఎక్కడుందో తెలిస్తే నేనే వెళ్ళేవాడిని అంటూ సుధీర్ కౌంటర్ ఇచ్చాడు. ఇలా ప్రోమోలో కావ్య హైలైట్ అయ్యింది. ఇక కామెంట్ బాక్స్ లో సుధీర్ కావ్య డాన్స్ సూపర్ అంటూ తెగ కామెంట్స్ పెట్టారు. గతంలో ఫ్యామిలీ స్టార్ షోలో సుధీర్ కావ్య అఫైర్ గురించి మంచి కామెంట్స్ వచ్చాయి. మరోవైపు ఈ ఎపిసోడ్ కి దీపికా గంగరాజు కూడా రావడంతో అల్లరి మామూలుగా లేదు. సాధారణంగానే దీపిక హైపర్ యాక్టివ్, ఇంకా సుధీర్ పక్కన ఉండడంతో చుక్కలు చూపించింది. ఎప్పుడు సుధీర్ అందరినీ ఆట పట్టిస్తే దీపిక మరోసారి అల్లాడిచ్చింది. గతంలో ఫ్యామిలీ స్టార్ షోలోకి ఇలాగే వచ్చి సుధీర్ ని ఊపిరి ఆడకుండా చేసేసింది దీపిక. ఇప్పుడు మరోసారి అదే రిపీట్ చేసింది. అసలు దీపిక డాన్స్ చేస్తుంటే వామ్మో అంటూ సుధీర్ తెగ భయపడ్డాడు.